హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం నవగ్రహ కవచాలు చెప్పుకుంటున్నాం. ఈ కవచములు మనలను రక్షణ బాధ్యత వహిస్తూ ఉంటాయి. అంగాంగమును ప్రతి అంగమును రక్షణ కల్పిస్తూ మనకు సకల విధ గ్రహ దోషములను పోగొట్టి సునాయాసమైన జీవితమును, సుక్షేమమైన జీవితమును ప్రసాదించగలవు. ఆ ప్రవాహంలో ఇప్పుడు కుజగ్రహ కవచము, అంగారక కవచము చెప్పుకుందాం. కుజగ్రహం యొక్క అనుకూలత వలన శక్తి లభిస్తుంది. మనపై మనకు విశ్వాసం కుదురుతుంది. మనం చేసే ప్రతి పనిలో దర్పం ఏర్పడి అహంకారపూరితంగానే జీవనం కొనసాగిస్తాం. ధార్మికబద్ధమైన అహంకారంతో ఉంటాం. ప్రతికూల పరిస్థితులు, రక్తహీనత, తలనొప్పి, కీళ్ల నొప్పులు, సంతానం లేకపోవడం, నరాల బలహీనత, అప్పుల పాలు అవ్వడం, అప్పు ఇస్తే తిరిగి రాకపోవడం, కోర్టు సమస్యలు ఎదుర్కోవడం, కర్ర కత్తి వలన దెబ్బలు తగలడం మరియు సంతాన అభివృద్ధి లోపిస్తుంది. బాగారులతో తగాదాలు, ఆస్తి వివాదాలు. కుజుడు అంటేనే రియల్ ఎస్టేట్ కి సంబంధించిన వాడు. భూ వ్యవహారములందు సమస్యలు తప్పక వస్తుంటాయి. అతను శాంతిస్తే అనుకూల పరిస్థితులు అయితే ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం చూపించగలడు. మంగళవారం నాడు కందులను దానం ఇవ్వడం కుజగ్రహ శాంతికి ఒక ప్రయోగం. వేప చెట్టును పెంచడం, ఎరుపు వస్త్రాలు ధరించడం, ఆవులకు కోతులకు ఆహారం పెట్టడం, అన్నదమ్ములు అక్కచెల్లెల నుండి ఏమి ఆశించకుండా వారికి బహుమతులను ప్రసాదించడం, ఎరుపు రంగు తీయని పదార్థములను ఎక్కువ మందికి పంచడం, పనికి పనికి వచ్చే పనిముట్లను అనగా కత్తి, పార, పలుగు, నాగలి, బరిస ఇటువంటివి దానం ఇవ్వడం, బహుమతిగా ఇవ్వడం, స్నేహితులకు రాగి వెండి వస్తువులు బహుమతిగా ఇవ్వడం కుజశాంతికి దోహదపడుతూ ఉంటాయి. దివ్యాత్మ స్వరూపులారా, కుజుడి గురుండి చాలా వరకు ఇంతవరకు చెప్పి ఉన్నాం. ఎందుకంటే కుజగ్రహము యొక్క శనిగ్రహం యొక్క ప్రభావం మన జీవితాలపై ఎక్కువ ఉంటుందని ఒడిశాలో శనివారం గాని మంగళవారం గాని జాతకమే చూపించుకోరని చాలా సార్లు చెప్పి ఉన్నాం. కాబట్టి కుజగ్రహం యొక్క శాంతి ప్రతి వారికి అవసరమే. ఎందుకంటే వివాహము కాదు, ఒకవేళ వివాహం అయినా వారికి సఖ్యత ఉండదు. ఇది కుజగ్రహం యొక్క దోషం యొక్క ప్రాథమిక లక్షణములు. కాబట్టి మనం కుజగ్రహంకి శాంతి చేయడం అన్నది తప్పనిసరి అయి ఉంటుంది. ఎందుకంటే మన ఆవశ్యకతలన్నీ కుజగ్రహం యొక్క పరిధిలోనే ఉంటాయి. దివ్యాత్మ స్వరూపులారా, ఇక కుజగ్రహ కవచం అనగా అంగారక కవచం. ఓం Kuja Kavacham. Shri గణేశాయ నమః. అస్య శ్రీ అంగారక కవచ స్తోత్ర మంత్రస్య కశ్యప ఋషిః అనుష్టూప్ ఛందః అంగారకో దేవత భౌమ ప్రీత్యర్థం జపే వినియోగః. రక్తాంబరో రక్తవపుః కిరీటీ చతుర్భుజో మేషగామో గదాభృత్ ధరాసుతః శక్తిధరశ్చ శూలీ సదా మమ స్యద్వారదః ప్రశాంతః అంగారకః శిరో రక్షేన్ముఖం వై ధరణీసుతః స్రవో రక్తాంబురః పాతు నేత్రే మే రక్తలోచనః నాసం శక్తిధరః పాతు ముఖం మే రక్తలోచనః భుజౌ మే రక్తమాలీ చ హస్తౌ శక్తిధరస్తదా వక్షః పాతు పరాంగశ్చ హృదయం పాతు రోహితః కటిం మే గ్రహరాజశ్చ ముఖం చైవాదరాసుతః జానుజంగే కుజః పాతు పాదౌ భక్తప్రియా సదా సర్వణ్యన్యాని చంగాని రక్షన్మే మేషవాహనః. యా ఇదం కవచం దివ్యం సర్వశత్రు వినాశనం భూత ప్రేత పిశాచానాం నాశనం సర్వసిద్ధిదాం సర్వరోగహరం చైవ సర్వసంపత్ప్రదం శుభం భక్తిముక్తిప్రదం నృణం సర్వసౌభాగ్యవర్ధనం రోగబంధ విమోక్షం చ సత్యమేతన్న సంశయః ఇతి మార్కండేయ పురాణే మంగళకవచం సంపూర్ణం. ఓం Kuja Kavacham. Shri గణేశాయ నమః. అస్య శ్రీ అంగారక కవచ స్తోత్ర మంత్రస్య కశ్యప ఋషిః అనుష్టూప్ ఛందః అంగారకో దేవత భౌమ ప్రీత్యర్థం జపే వినియోగః. రక్తాంబరో రక్తవపుః కిరీటీ చతుర్భుజో మేషగామో గదాభృత్ ధరాసుతః శక్తిధరశ్చ శూలీ సదా మమ స్యద్వారదః ప్రశాంతః. అంగారకః శిరో రక్షేన్ముఖం వై ధరణీసుతః స్రవౌ రక్తాంబురః పాతు నేత్రే మే రక్తలోచనః. నాసం శక్తిధరః పాతు ముఖం మే రక్తలోచనః భుజౌ మే రక్తమాలీ చ హస్తౌ శక్తిధరస్తదా. వక్షః పాతు పరాంగశ్చ హృదయం పాతు రోహితః కటిం మే గ్రహరాజశ్చ ముఖం చైవాదరాసుతః. జానుజంగే కుజః పాతు పాదౌ భక్తప్రియా సదా సర్వణ్యన్యాని చంగాని రక్షన్మే మేషవాహనః. యా ఇదం కవచం దివ్యం సర్వశత్రు వినాశనం భూత ప్రేత పిశాచానాం నాశనం సర్వసిద్ధిదాం సర్వరోగహరం చైవ సర్వసంపత్ప్రదం శుభం భక్తిముక్తిప్రదం నృణం సర్వసౌభాగ్యవర్ధనం రోగబంధ విమోక్షం చ సత్యమేతన్న సంశయః ఇతి మార్కండేయ పురాణే మంగళకవచం సంపూర్ణం. ఓం Kuja Kavacham. Shri గణేశాయ నమః. అస్య శ్రీ అంగారక కవచ స్తోత్ర మంత్రస్య కశ్యప ఋషిః అనుష్టూప్ ఛందః అంగారకో దేవత భౌమ ప్రీత్యర్థం జపే వినియోగః. రక్తాంబరో రక్తవపుః కిరీటీ చతుర్భుజో మేషగామో గదాభృత్ ధరాసుతః శక్తిధరశ్చ శూలీ సదా మమ స్యద్వారదః ప్రశాంతః. అంగారకః శిరో రక్షేన్ముఖం వై ధరణీసుతః స్రవౌ రక్తాంబురః పాతు నేత్రే మే రక్తలోచనః. నాసం శక్తిధరః పాతు ముఖం మే రక్తలోచనః భుజౌ మే రక్తమాలీ చ హస్తౌ శక్తిధరస్తదా. వక్షః పాతు పరాంగశ్చ హృదయం పాతు రోహితః కటిం మే గ్రహరాజశ్చ ముఖం చైవాదరాసుతః.
జానుజంగే కుజః పాతు పాదౌ భక్తప్రియా సదా సర్వణ్యన్యాని చంగాని రక్షన్మే మేషవాహనః. యా ఇదం కవచం దివ్యం సర్వశత్రు వినాశనం భూత ప్రేత పిశాచానాం నాశనం సర్వసిద్ధిదాం సర్వరోగహరం చైవ సర్వసంపత్ప్రదం శుభం భక్తిముక్తిప్రదం నృణం సర్వసౌభాగ్యవర్ధనం రోగబంధ విమోక్షం చ సత్యమేతన్న సంశయః ఇతి మార్కండేయ పురాణే మంగళకవచం సంపూర్ణం.
దివ్యాత్మ స్వరూపులారా, మనం హైందవ సనాతన ధర్మం ఆచరిస్తున్న ఆచార వ్యవహారముల యందు గ్రహములు, గ్రహదోషములు మనకు అలవాటుగా ఉంటాయి. మనం అవునన్నా కాదన్నా మనపై, మన జీవితాలపై, మన యొక్క కుటుంబంపై గ్రహముల యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. దానిలోను కుజగ్రహము ప్రాధాన్యత చెందిన గ్రహము. కుటుంబము, కుటుంబ వ్యవస్థ, గృహము, ఆస్తులు, అప్పులు వీటన్నిటిపై కుజుని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కుజుని యొక్క కవచములు, కుజుని యొక్క స్తోత్రములు చేస్తూ కుజుని యొక్క అధిష్టాన దేవత అయిన బగళముఖి లేదా కుజుని యొక్క అధిష్టాన దేవుడైన పరశురామునికి పూజ ఆరాధన చేస్తూ సుబ్రహ్మణ్య స్వామిని దర్శిస్తూ మంగళవార వ్రతములు మరియు దుర్గాదేవి యొక్క పూజలు చేస్తూ కుజగ్రహ శాంతి చేసి మన జీవితంలో మనమే చక్కదిద్దుకోవచ్చు. హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం, మన జీవితాలను సరిచేసుకోవడం కోసం చాలా విద్యలు అందించి ఉన్నారు. అవన్నీ ఉపయోగించుకొని మన జీవితంలో మనం చక్కగా నిర్మించుకోవడంతో పాటు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ పది మందికి ఉదాహరణ స్వరూపంగా నిలవాలని కోరుతూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.